పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన బుల్లిరాజు క్యారెక్టర్పై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం ఈ పాత్రకు ముగ్ధులైనట్లు తెలుస్తోంది.
హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే.
తాజాగా ఓ ఇంటర్వ్యూలో బుల్లిరాజు పాత్రలో నటించిన రేవంత్ ఈ విషయాన్ని వెల్లడించారు. సినిమా చూశాక మహేష్ సార్ను టీంతో కలిశాను. చాలా బాగా చేశావు బుల్లిరాజు, నీ కోసమైనా మళ్లీ సినిమా చూస్తానన్నారు. నాతో పాటు డాన్స్ కూడా చేశారు అని చెప్పుకొచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన బుల్లిరాజు క్యారెక్టర్పై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం ఈ పాత్రకు ముగ్ధులైనట్లు తెలుస్తోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో బుల్లిరాజు పాత్రలో నటించిన రేవంత్ ఈ విషయాన్ని వెల్లడించారు. సినిమా చూశాక మహేష్ సార్ను టీంతో కలిశాను. చాలా బాగా చేశావు బుల్లిరాజు, నీ కోసమైనా మళ్లీ సినిమా చూస్తానన్నారు. నాతో పాటు డాన్స్ కూడా చేశారు అని చెప్పుకొచ్చారు.